జోహార్ జోహార్. జోహార్లు శ్రీకాంతాచారి. జోహార్ జోహార్. జోహార్లు శ్రీకాంతాచారి. జోహార్ జోహార్. జోహార్లు యాదిరెడ్డి. జోహార్ జోహార్. జోహార్లు యాదిరెడ్డి. జోహార్ జోహార్. జోహార్ జోహార్. సాధిద్దాం తెలంగాణ అమరవీరుల ఆశయాలను. సాధిద్దాం సాధిద్దాం.
ఈ లక్ష్య సాధనకు మనం చాలానే ఘర్షణ పడవలసి వచ్చింది. వాస్తవానికి కేశవరావు జాదవ్ గారు మాతో ఊక చెప్తుండేది, ఇది అంత సులువైన విషయం కాదు, అత్యంత శక్తివంతమైన ఒక పాలక వర్గంతో మనం తలపడుతున్నాం. హైదరాబాద్ చుట్టూ వేల కోట్ల ఆస్తులు వాళ్లకు ఉన్నాయి, ఆ ఆస్తుల కోసం వాళ్ళు తాపత్రయపడతా ఉన్నారు. కాబట్టి ఇవాళ జరుగుతున్నది ఏంటంటే, ఈ రాష్ట్ర సాధన కోసం మనం అందరం కూడా ఇవాళ చాలా కష్టపడవలసి వస్తుందని చెప్పి, అదేవిధంగా మనం ఒక సుదీర్ఘ పోరాటం చేసినాం. ఆ సుదీర్ఘ పోరాట ఫలితంగానే మనం తెలంగాణను సాధించుకోగలిగినాం. ఇవాళ ప్రత్యేక రాష్ట్రంలో మనం ఉన్నాం. ఇది ఇవాళ ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించుకున్నాక మరి కేసీఆర్ గారేమో అది ఒక కుటుంబానికి సంబంధించిన ఆస్తిగా చూడటం ప్రారంభించిండు. నేను ఒక్కనే తెలంగాణ తెచ్చిన, నా వల్లనే తెలంగాణ వచ్చింది అని ఆయన చెప్తూ వచ్చిండు. ప్రజల భాగస్వామ్యం, అమరుల త్యాగాలు వాటన్నింటిని కూడా ఆయన ఎన్నడూ చూడటానికి నిరాకరించిండు. ఎప్పుడైతే అది ఒక్కని కుటుంబానికి సంబంధించిన ఆస్తిగా మారిందో దాన్ని కొల్లగొట్టటం, ఆ కొల్లగొట్టడం కోసం ఒక నిరంకుశమైన పాలనను నెలకొల్పటం, ఇవన్నీ మనం చూసినాం. ఈ 10 ఏళ్ల ఉత్సవానికి ఉండే ప్రత్యేకత ఏంటంటే, ఆ నిరంకుశ పాలన నుంచి విముక్తి పొందిన సందర్భంగా ఈ 10 ఏళ్ల ఉత్సవం జరుగుతున్నది. ఆ నిరంకుశ పాలన నుంచి అయితే బయటపడ్డాం, విముక్తి పొందినాం. ఇవాళ మళ్ళీ చాలా కీలకమైనటువంటి విషయం ఏంటంటే, ఇక్కడి నుంచి మళ్ళీ మనం పురోగతి చెందవలసి ఉంది. ఆ పురోగతి కోసమే మనమందరం కూడా ఇవాళ ఒక ప్రయత్నం చేస్తున్నాం, ఒక కృషి చేస్తా ఉన్నాం. అందుకని అందరికీ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, మనం సమిష్టిగా నిలబడదాం, సంఘటితంగా ఒక ప్రయత్నం చేద్దాం. ఆ ప్రయత్నం ద్వారా తెలంగాణ అభివృద్ధికి మనవంతు పాత్ర మనం పోషిద్దాం. దానికి రెండు పార్శ్వాలు ఉంటాయి. ప్రభుత్వం మారటం ఒక ఎత్తు అయితే, చాలా కీలకమైందంటే ఏం చేయాలి తెలంగాణ అభివృద్ధి కోసం అనేది మనలాంటి వాళ్ళు నిత్యం ప్రణాళికలు తయారు చేయాలి, వాటి ప్రభుత్వం ముందు పెట్టాలి. సాధించుకోవటానికి మనవంతు ప్రయత్నం మనం సీరియస్ గానే చేయాలి. ఆ ప్రయత్నాన్ని మనం కొనసాగించవలసిన అవసరం ఉంది. అందుకనే అందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, తెలంగాణ అభివృద్ధి అనేది ఇవాళ మనందరి సమిష్టి ప్రయత్నాల వల్లనే అది సాధ్యమవుతుంది. అమరుల త్యాగాలను గుర్తు చేసుకుంటూ మనందరం నిరంతరం తెలంగాణ అభివృద్ధికి ఏం జరగాలనేది ఆలోచించాలి, ప్రతిపాదనలు తయారు చేయాలి, సాధించుకోవటానికి ప్రయత్నం చేయాలి. అది మనం చేయగలిగేటువంటి పని.